హాయ్ అండి మీ అందరికీ, అలాగే ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ హ్యాపీ సండే. సండే ప్రతి వారం బావ నేను పిల్లలు అందరం సంతోషంగా చర్చికి వెళ్ళేవాళ్ళం. ఈ వారం ఏందో బ్యాడ్ లక్, నాకైతే ఇంకా జ్వరం వచ్చేసి ఇంకా అసలు హుషారు లేదు. నాలుగు రోజుల నుంచి ఇంజక్షన్ చేయించుకుంటున్నాను కానీ తగ్గట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి క్యాన్లు అయితే పెట్టేసుకొని ఇంక ఇంజక్షన్ అయితే చేయించుకుంటూ ఉన్నాను ఉదయం సాయంత్రం. ఇంకా లేచి అన్నం కూర వండుదాం అన్న ఓపిక కూడా లేదు. మా నాయనమ్మే ఉదయం అన్నం కూర వండి బావకైతే తీసుకొచ్చింది. బావేమో నాకు టిఫిన్ తీసుకొచ్చాడు. ఉదయం తిని ఇంక అట్లా తిన్నానో లేదో ఎమ్మటనే వాంతింగ్ అయినాయి. వాంతింగ్ చేసుకొని ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా క్యాన్లు పెట్టించుకొని ఇంజక్షన్ చేయించుకొని వచ్చాను. పిల్లల ముగ్గురికి ఇంకిద్దరికి మా నాయనమ్మే స్నానం చేపిస్తే సుహాస్కి బావ పోసాడు స్నానం అయితే. చర్చికి వెళ్దాం అన్నా కానీ ఊరు కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ నాలుగు అవుతుంది. ఉదయం ఎప్పుడో తొమ్మిదిన్నర అప్పుడు తిన్నాడు బావ అన్నం, ఇంతవరకు తినలేదు. ఇంక అందుకని చిన్న ఓపిక తెచ్చుకొని టమాటాను ఇంక బావ ఎప్పుడో మా నాయన బంగాళదుంప కర్రీ వండితే ఇంకా అది తిన్నాడు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా చేపలు అవన్నీ వేసి వండుదామని చెప్పేసి కూరగాయలు అయితే సన్నగా కట్ చేసుకొని చేయబోతున్నాను. త్వర త్వరగా అయితే కూరగాయలు మొత్తం కట్ చేసుకొని కర్రీ చేద్దాం. సుహాస్ ఏమో ఎత్తుకోమని చెప్పేసి ఇంకంతే పైన నించుంటా ఉన్నాడు. ఇంకా అబ్బాయిని కూడా కొంచెం దగ్గరకు కూడా రానిట్లేదు. నేనైతే జ్వరాలు వస్తే నేనే అల్లాడిపోతున్నా, పిల్లలు ఇంకా అల్లాడతారని చెప్పేసి. కూరగాయలు కొడతా ఉంటే క్యాన్లో ఉంది కదా సూది నొప్పి పుట్టిద్ది అని చెప్పి ఈ తురుము పట్టేదాంతో సన్నగా కట్ తురుము పట్టేసుకుంటే ఏంటంటే పెద్ద అంతా కర్రీ కూడా మనకి ఎమ్మటనే ఉడికేసిద్ది. సరేనా, త్వర త్వరగా అయితే కూరగాయలు మొత్తం కట్ చేసుకుందాం. ఏం నీకు ఎట్టుందా జ్వరం వచ్చింది నీకు? వేడి వేడి రైస్ అయితే వండేసాను. ఆయిల్ కూడా మనకు బాగా వేడైంది. ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి వేసేసుకుందాం. మనకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఒక్కటి ఉంచేసి టమాటా ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపి వేసుకుందాం.
ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే మనకు బాగా మగ్గాయి కదా, టమాటా కూడా వేసేసుకుంటే మొత్తం పనిలో పని బాగా మగ్గుతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసేసుకొని ఒకసారిగా కలిదిప్పేసుకుందాం. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, కల్లుప్పు అయితే వేసుకున్నాం కదా, మొత్తం ఒకసారిగా కలిదిప్పేసుకుందాం.
రాజీ.
బావా మొత్తం ఒకసారి వేసుకొని కలిపేసుకున్నాం కదా, మనకి కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిచ్చేసుకుందాం. కర్రీ అనేది మొత్తం బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కర్రీ అయితే ఇంకా వండడం అయిపోయింది. బావకైతే భోజనం కూడా పెట్టేశాను, తిన్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఐదున్నర మధ్యలో అవుతుంది. ఇంకా ఐదున్నరకే పొద్దుగూకేస్తుంది. నేనైతే ఇంకా ఉదయం అనంగా ఇంకా అంట్లు అన్నీ బయట వేసుకుని ఇంక అంతే ట్రబ్బుకేసి పెట్టాను. బావ అన్నాడు, రాజీ నీ చేయి క్యాన్లు పెట్టుకొని నువ్వు ఎక్కడ కడుగుతావులే, నేను కడుక్కుంటాలే అమ్మాయి అన్నాడు. బావా పిల్లల్ని చదవదయించుకోవటం, పిల్లలకి ఫుడ్ పెట్టడం, పిల్లలకి స్నానాలు చేపించడం, ఇంకా అవి ఇవి చేయడం బాగుంది, నువ్వు వంటలు కడిగితే నాకు నచ్చదు, ఇంకెందుకు నాకు బాగానే ఉందిలే హుషారుగానే, క్యానలు తడవకుండా ఇంకా కవర్ అయితే కట్టేసుకొని కడుగుతాలే బావా అని చెప్పేసాను. ఇంకప్పటికి ఒళ్ళు నలిగిద్ది రాజీ, వద్దులేమా నేను ఎట్నా కట్టు కడుక్కుంటాలే ఏమైందిలే అంటావన్నాడు. ఏం కాదులే బావా చిన్నగా కడుక్కుంటానులే, ఒళ్ళు నలగదు ఏం కాదులే అని చెప్పేసి ఇంకా అంట్లు మొత్తం అయితే ఇంకా ఆ విధంగా కడిగేసుకుంటూ ఉన్నాను. ఇంకప్పటికి మా నాయనమ్మ వచ్చి నేను కడుగుతాలమ్మా అంది. ఇంకా ఆమె వయసు అయిపోయినామా ఉదయం నుంచి పిల్లలకి స్నానాలు చేపించటం కానీ బావకు అన్నం తీసుకురావటం కట్ట చేస్తూ ఉంది. బరిగొడ్లకి వెళ్ళింది అనుకుంటా. ఇంక అందుకని చెప్పేసి పొద్దుగూకుతుంది కదా, బావ అయితే అన్నం కూర వండేసి ఇంకా బావ అయితే పిల్లల్ని ఇంకా స్నానాలు అవి చేపిచ్చేస్తాడు. ఇంకా ఎక్కడ కడుగుతాడులే అని చెప్పేసి నేను చేతికి ఇంకా ఆ విధంగా కవర్ కట్టేసుకొని ఇంకా అంట్లు మొత్తం అయితే కడిగేసుకుంటూ ఉన్నాను. మొత్తం అయితే ఇంకా అంట్లు మొత్తం కడిగేసిన తర్వాత పిల్లలకు కూడా బాగా భోజనం పెట్టేసి నిద్రపుచ్చేస్తాడు. ఇంకా ఆ విధంగా మనకి ఆడవాళ్ళకి బాగలేకపోయినా కానీ మన పనులు మనకు తప్పవండి, ఏం కాదు. ఇంక అప్పుడప్పుడు ఇంకా అలా వస్తూ ఉంటాయి, అన్నీ మంచి రోజులే ఉండవు కదా, ఇలా బ్యాడ్ రోజులు కూడా ఉంటా ఉంటాయి. ఓకేనా, త్వర త్వరగా అయితే అంట్లు కడిగేసుకుందాం మరి.